కరీంనగర్ జిల్లాలో ఇసుక అక్రమ రవాణా 3 పువ్వులు 6 కాయలు అనుచందంగా కొనసాగుతుంది. ప్రభుత్వం ఇసుక రవాణాను తీవ్ర కఠినతరం చేయడంతో అక్రమార్కులు తమ అక్రమ పద్ధతులకు పదును పెట్టి మరీ రవాణా చేస్తున్నారు. ఏకంగా వాహన నెంబర్ను మార్చి అక్రమంగా ఇసుక తరలిస్తుండగా బుధవారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ తనిఖీల్లో భాగంగా పట్టుకోవడంతో ఈ అక్రమాల వ్యవహారం వెలుగు చూసింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలోని వీణవంక మండలం కొండపాక ఇసుక రీచ్ నుండి TG 23T 1225 number గల వాహనానికి ఇసుక రవాణాకు వే బిల్ తో కూడిన అనుమతి ఉంది. అయితే ఇదే నెంబర్ వాహనంతో ఇసుకను తరలిస్తుండగా పోలీసులు అనుమానం వచ్చి తనిఖీ చేశారు. బండి నెంబర్, ఇంజన్ చాయిసెస్ నెంబర్ కూడా తేడాగా ఉన్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. వేములవాడ పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకుని ఇసుక వాహనాన్ని బస్ డిపోకు తరలించారు. ఇదే తరహాలో గతంలో కూడా ఇసుక అక్రమ రవాణా జరగ్గా పోలీసు కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ విషయమై వేములవాడ పట్టణ సీఐ వీరప్రసాద్ వివరణ కోరగా వాహనాన్ని అదుపులోకి తీసుకున్నామని, పూర్తి విచారణ అనంతరం కేసు నమోదు చేస్తామని తెలిపారు.
ఏం చల్లుతుంది బండి?
కరీంనగర్
ఎక్కడికి పోతుంది?
కామారెడ్డి.
ఎందుకు పట్టుకుర్రు?
నెంబర్ ప్లేట్ చేంజ్ చేసిన.
నెంబర్ ప్లేట్ చేంజ్ చేసిన. బండి మీది కదా?
నేను డ్రైవర్.
డ్రైవరా? బండి ఓనర్ వాళ్ళు?
నెంబర్ ప్లేట్ చేంజ్ చేసిరా?
ఇక్కడ దిలీప్.
దిలీపా? ఏం పేరు?
దిలీప్ కుమార్.
దిలీప్ కుమార్.